పచ్చ దీపపు పురుగు, గ్రీన్ లీఫ్ హాపర్. వరిలో కనిపించే పచ్చ దీపపు పురుగు మీరు చూస్తున్నారా? ఇది చూడటానికి చాలా చిన్నదిగా కనిపించినప్పటికీ ఇది పెద్ద ఇబ్బందిని కలిగించే కీటకం. ఇది అన్ని దశలలో మొక్కలపై దాడి చేస్తుంది మరియు ఆకుల పైనుంచి మొక్కల క్రింది భాగం వరకు పసుపు రంగులోకి మారటం ప్రారంభమవుతుంది. ఈ పురుగు యొక్క గుడ్లు తెల్లపు మరియు లేత పసుపు రంగులో ఉంటాయి మరియు ఆకుల మధ్య మాత్రమే గుడ్లు పెడతాయి. దీని నష్టం యొక్క లక్షణాలు వెంటనే కనిపిస్తాయి. ఈ కీటకం యొక్క పిల్లలు మరియు పెద్దలు రెండూ మొక్కల ఆకుల నుండి రసాలను పీల్చివేసి వాటిని బాగా బలహీనపరుస్తాయి మరియు అదే సమయంలో వరిపై టుంగ్రో వైరస్ వ్యాప్తి చెందేలా చేస్తాయి. దీనిని నివారించడానికి సరైన విత్తన రకాలను ఎంచుకోవడం చాలా ముఖ్యం. ఆకుపచ్చ మొలకల మరియు టుంగ్రో వైరస్ నిరోధక విత్తనాల రకాలు ఐఆర్ యాభై, ఐఆర్ యాభై నాలుగు, ఐఆర్ అరవై నాలుగు, సిఆర్ ఒక వెయ్యి తొమ్మిది, సిఓ నలభై ఆరు మరియు తెలుపు పోని విత్తనాలను నాటండి. యూరియా ఎరువును అధికంగా వాడటం వల్ల మొక్కలలో అధిక పచ్చదనం ఏర్పడుతుంది. ఇవి తెగుళ్లను వ్యాపించేలా కీటకాలను ఆకర్షిస్తాయి. అందువల్ల యూరియా ఎరువులు సమతుల్య పరిమాణంలో ఇవ్వండి మరియు ఒకేసారి యూరియాను ఎక్కువగా వాడటం మానుకోండి. ఈ కీటకాలు కలుపు మొక్కలపై వాటి జీవనాన్ని సాగించి వ్యాప్తి చెందుతాయి. అందువల్ల పొలం మరియు చుట్టుపక్కల ప్రాంతాలలో కలుపు మొక్కలు పెరగకుండా జాగ్రత్త వహించాలి. నిలబడి ఉన్న పంటలలో తెగుళ్లు కనిపించినప్పుడు ఈ రసాయన నియంత్రణ పద్ధతులు పాటించండి. వరి ఆకుపచ్చగా ఉండడం కోసం థయోమిదాక్సిన్ వంటి ఏదైనా ఒక పురుగు మందును రెండు వందల లీటర్ల నీటికి నలభై గ్రాములు ఇరవై ఐదు శాతం డబ్ల్యూజీ లేదా ఎకరానికి రెండు వందల లీటర్ల నీటికి ఆసిఫేట్ తొమ్మిది శాతం ప్లస్ బ్యూప్రోఫిజైన్ ఇరవై నాలుగు శాతం డబ్ల్యూపి రెండు వందల నలభై గ్రాములు లేదా రెండు వందల లీటర్ల నీటిలో ఫ్లోనికమైడ్ యాభై శాతం డబ్ల్యూజీ అరవై గ్రాముల మందుతో కలిపి ఎకరానికి చొప్పున పిచికారీ చేయాలి. ఎల్లప్పుడూ ఒక విషయం గుర్తుంచుకోండి, పంట సాగులో ఈ సమస్యను సరైన సమయంలో పరిష్కరించుకోవాలి.